ఇరాన్లో జరుగుతున్న నిరసనలను అక్కడ ప్రభుత్వం తీవ్రంగా అణచివేస్తుంది. ఈ క్రమంలో నిరసనలకు అమెరికా బహిరంగంగానే మద్దతు తెలిపింది. దీంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో అమెరికా ఏ క్షణమైనా ఇరాన్పై దాడి చేయవచ్చని సీనియర్ మిలిటరీ అధికారి చెప్పారు. ఆ దేశం సుప్రీం లీడర్ అయాతుల్లా అలీ ఖమేనీని టెహ్రాన్లోని ఓ బంకర్కు తరలించినట్లు తెలుస్తోంది. ఈ బంకర్ టెహ్రాన్లోని పలు సొరంగ మార్గాలకు కనెక్ట్ చేయబడి ఉన్నట్లు సమాచారం. అయితే సుప్రీం లీడర్ అయాతుల్లా ఖమేనీ బంకర్లోకి వెళ్ళగా ఆయన రోజువారీ వ్యవహారాలు ఆయన చిన్న కొడుకు మసూద్ ఖమేనీ చూసుకుంటున్నట్లు తెలుస్తుంది. అయితే మనకు తెలుసు, అంతకుముందు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్కు గట్టి హెచ్చరికలు చేశారు. అమెరికా యుద్ధ నౌక సమూహం మిడిల్ ఈస్ట్ వైపు వెళుతుందని ఆయన చెప్పారు. ఇరాన్పై చర్య తీసుకోవాలని తాను నిర్ణయించుకుంటే వెంటనే దాడులు చేసేలా మోహరింపు చేస్తున్నట్లు చెప్పాడు. ఈ విషయాన్ని అమెరికా నావికా దళాల అధికారులు కూడా ధృవీకరించారు. America aircraft carrier USS Abraham Lincoln అనే గైడెడ్ క్షిపణి డిస్ట్రాయర్లతో ప్రస్తుతం హిందూ మహాసముద్రంలో మోహరించామని, రాబోయే రోజుల్లో మిడిల్ ఈస్ట్ కు వెళుతుందని వెల్లడించారు. దీంతో హెచ్చరికకు Iran Revolutionary Guard commander general Mohammad Pakpour counter ఇచ్చారు. ఇరాన్ సుప్రీం నాయకుడు ఖమేనీ ఆదేశాలను అమలు చేయడానికి ఇరాన్ దళాలు ట్రిగ్గర్ పై వేలు పెట్టి గతంలో కన్నా సిద్ధంగా ఉన్నాయని, అయితే ఇరాన్ పై ఎలాంటి దాడైనా పూర్తి స్థాయి యుద్ధంగా పరిగణిస్తామని, సాధ్యమైనంత కఠినమైన మార్గంలో స్పందిస్తామని ఆ దేశ సీనియర్ అధికారి ఓ మీడియాతో మాట్లాడారు. అయితే అమెరికాకు చెందిన మానవ హక్కు కార్యకర్తల వార్త తెలిపిన వివరాల ప్రకారం ఇరాన్ అణచివేత చర్యల్లో దాదాపు 5,000 మంది మరణించారని, వీరిలో 4,716 మంది నిరసనకారులు, 43 మంది చిన్నారులతో పాటు నిరసనలలో ప్రత్యక్షంగా పాల్గొనని 40 మంది పౌరులు ఉన్నట్లు పేర్కొంది. ఇది అంచనా మాత్రమే, ఇంకా ఎక్కువ మరణించారన్నట్లు కూడా వార్తలు ఉన్నాయి.